ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఈ మార్గశిర మాసం మకర రాశి వారికి ఏ విధంగా ఉంది? మకరానికి అధిపతి అయినటువంటి శనిదేవుడు మూడో ఇంట్లో ఉన్నాడు. ధనమందు రాహు ఉన్నాడు. నేత్రస్థానం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది, జాగ్రత్తగా చూసుకోండి. ధనస్థానం, ధనమందు రాహు, నేత్రస్థానం అంటారు. కొద్దిగా నేత్రాలు, నేత్రం ఎప్పుడు కూడా నేత్రాలు మాత్రం చాలా జాగ్రత్తగా, పిల్లలు కూడా చెప్తున్నారు, టీవీ దగ్గర ఉన్నప్పుడు, ఫోన్ల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నప్పుడు కంటి మీద దృష్టి పడుతుంది. నరాలు చాలా తేలిగ్గా ఉంటాయి. ఆ నరాలు తేలిగ్గా ఉండడం వల్ల ఆ లోపల ఉన్నటువంటి రెక్టినా కూడా దెబ్బతింటుంది. కాబట్టి ఎక్కువగా టీవీలు కానీ ఫోన్ల మీద కానీ దృష్టి పెట్టకుండా చదువు మీద దృష్టి పెట్టండి. ఎందుకంటే ఆరో ఇంట్లో గురుడు ఉన్నాడు, కుటుంబ స్థానం బాగుంది. ఆరో ఇంట్లో గురుడున్నా సరే ధనం ఖర్చు పెట్టిస్తాడు. ఒకటి కుటుంబంలోనే ధనం వస్తుంది, ఖర్చు అవుతుంది, బాగానే ఉంటుంది. ఎనిమిదో ఇంట్లో కేతువ, ఆరోగ్య విషయం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అష్టమ కేతువ. లాభస్థానం బాగుంది, కుజుడున్నాడు, బుధుడున్నాడు, రవి ఉన్నాడు. దశమ రాజ్యస్థానంలో శుక్రుడు. రాజ్యాధికారి మీ చేతికిచ్చాడు మొత్తానికి. ఈ మకర రాశి వారికి అధికారం ఉంది. హోదా గలటువంటి ఉద్యోగాల్లో ప్రావీణ్యత పొందగలరు. నిరుద్యోగులు ఎవరైనా సరే, పోలీసు ఉద్యోగాలకు కానీ, ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, కస్టమ్స్ ఉద్యోగాలకు కానీ, పోలీసు ఉద్యోగాలకు కానీ, డిపార్ట్మెంట్ నావీ డిపార్ట్మెంట్కి కానీ, అలాగే ఆర్మీ డిపార్ట్మెంట్కి కానీ వాళ్ళు తొందరగా సెలెక్ట్ అయ్యి 100కి 100% సెలెక్ట్ అయ్యే అవకాశం ఉన్నది. భయపడాల్సిన పని లేదు. మకర రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి చదువు బాగా అబ్బుతుందండి. మ్యాథమెటిక్స్ జంప్, ఇంజనీరింగ్ అయినా తిరుగులేదు. వీళ్ళు ఇప్పుడు ఇందులో మెడిసిన్ లైన్ కూడా ఈ మధ్యకాలంలో శుక్రుడు యోగ దశ కారకుడు కాబట్టి శుక్రుడు కూడా వీళ్ళకి యోగిస్తాడు. శని ఎంత యోగిస్తాడో శుక్రుడు కూడా అంతే యోగిస్తాడు, గురుడు కూడా యోగిస్తాడు. గురుడు యోగించడేమో అని అనుకుంటారు కానీ మకర రాశి వారికి గురు తాలూకా బలం కూడా ఉన్నది. భయం పడవలసిన పని లేదు. చాలా పట్టుదల, ముసలి పట్టు అంటారు చూసారా, అంత పట్టుదల ఉంటుంది వీడికి. ఆ పట్టుదల ప్రతి మనిషి అవసరము. నేను సాధించాలి. రాసులు వర్క్నే రావంటే ఇండికేషన్స్ వర్క్నే పెట్టరు. పెట్టిన ఇండికేషన్స్ ఎవరు పెట్టి నువ్వా నేను పెట్టామా? అట్లా కాదు కదా. ఋషి సంపద, మహామేధావులు, కొన్ని వందల సంవత్సరాల క్రితంలో తయారు చేసినటువంటి పరిస్థితుల్లో పెట్టినవి. అవి ఆ మూలిక ఆ రూపంలో ఉంటాయని కాదు, అక్కడ ఆ గుణగణాలు ఉంటాయి. మళ్ళీ నక్షత్రాన్ని బట్టి మళ్ళీ జంతువులు వేరే అయిపోతాయి. రాశులు బట్టి మొత్తం ఉన్నట్టు రాశి అంటే ఆ బలమైనటువంటి రాశి, 9 పాదాలకు ఉన్నటువంటి రాశి ఏదైతే ఉందో ఆ రాశికి తాలూకా గుణగణము ఆ జంతువు. ముసలి పట్టు, పట్టుదల ఎక్కువ, జిద్ది పడతారు చూస్తే కొంతమంది పిల్లలు, నాకు పలానా కావాలి, అది కొని ఇచ్చినంత వరకు ఒప్పుకోరు. అలాగే వీళ్ళు సంకల్పం, నేను ఇల్లు కట్టాలి, నేను ఇల్లు కొనాలి, అప్పు చేస్తారు, ఏం చేస్తారు తర్వాత సెకండరీ మ్యాటర్. కొనాలి, అది దృష్టి పడిపోయింది. ఎక్కడ పడిపోయింది? ఒక ఫ్లాట్ పై పడిపోయింది. ఇది కొనాలి, దాన్ని ఎలాగైనా సాధించాలి అన్న సంకల్పంతో, గట్టి సంకల్పంతో సాధిస్తారు. అలాగే ఉద్యోగం, పలానా ఉద్యోగం పొందాలి, ఆర్ఆర్బీని కొట్టాలి, లేదంటే నేను డిఎస్సిలోనే ఎగ్జామ్ పాస్ అవ్వాలి, ఐఏఎస్ పాస్ అవ్వాలి, దృఢ సంకల్పం, పట్టు పట్టు పట్టు, ఆ పట్టుదలతో వాళ్ళు సాధిస్తారు. ఇక్కడ ఒకటి ఆ మధ్యకాలంలో ఒకటి చెప్పాను, శని ప్రభావం ఉన్నప్పుడు మగత చెందుతుంది, మొద్దు నిద్ర, బద్ధకము, నీరసంగా ఉండము, ఇది అనకూడదు కానీ బద్ధకంగా ఉండడం, ఇవన్నీ కూడా గుణాలు. ఏం గుణాలు? శని గుణాలు. శని తాలూకా ప్రభావం ఉంటే ఆ గుణాలు. కానీ వీళ్ళకి ఆ శని ఇంట్లో ఉంటూ ఎటువంటి గుణాలు ఉన్నాయి? పట్టుదల, దీక్ష, కాంక్ష. వీళ్ళకి ఇగో గుణాలు ఎక్కువ ఉన్నాయి. ఇగో ఫీలింగ్స్. ఎలాంటి వాడి కంటే నేను ముందుకు వెళ్ళాలి, వాడు నాకంటే ముందు ఎందుకు వాడు పాస్ మెరిట్లో ఉంటా, నేనే మెరిట్లో ఉండాలి కదా అన్నటువంటి పట్టుదల ఉంది. ఆ ఫీలింగ్తో ముందుకు తోసుకుంటూ ముందుకు వెళ్తారు. మంచిగా ఉన్నటువంటి శత్రువులు కూడా ఎక్కువ ఉంటారు. అందరు ఎందరితో మిత్రులుగానే శత్రువుల మీద వాళ్ళు కలుపుకుంటూ వెళ్ళిపోతారు, మాట్లాడుకుంటూ అందరినీ కలుపుకుంటూ వెళ్ళిపోతారు. కానీ వీళ్ళు మాత్రం వేరేగా స్థానంలో పెడతారు. ఎంత వర్గంలో కలిసి ఉన్నా వేరేగా పెడతారు. వీళ్ళ తాలూకా నైజం బట్టి వాళ్ళు ఏమంటే వాళ్ళ కాంక్ష, స్వార్థం, ఆ స్వార్థం వీళ్ళని డెవలప్మెంట్ చేస్తుంది. అయితే ముఖ్యంగా ఇప్పుడు మనం ఈ రాశి ఫలాలు ఈ నెలలో చెప్పుకున్న మార్గశిర మాసం చెప్పుకుంటున్నాం కాబట్టి విదేశీ ప్రయత్నములు ప్రయత్నించే వాళ్ళు కొంచెం జాగ్రత్త అవసరము.
ఎందుకంటే తొందరగా మిమ్మల్ని మోసం చేయడానికి రెడీగా ఉన్నారు. కొంచెం జాగ్రత్త. ఫిబ్రవరి తర్వాత వెళ్ళండి. ఏదైనా సరే ప్రయత్నం చేస్తే ఫిబ్రవరి తర్వాత మీరు విదేశీ ప్రయత్నాలు పెట్టుకున్నట్టుగా సుఫలితాలు ఉంటాయి. అలాగే మీరు ఏది ఏమైనప్పుడు కూడా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు దీర్ఘరోగంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా చాలా జాగ్రత్తలు పాటించాలి. లేదంటే విపరీతమైన ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే రాహు చాలా ప్రమాదకరమైనటువంటి వాడు, విషపూరితమైనటువంటి వాడు, అకాల ప్రమాదములకి సూచించేవాడు ఎవడంటే రాహువే. పాము కాటు గురైనటువంటి వాళ్ళు కారణం అంటే రాహువే. కుక్క కాటుగా బలైనవాడు వాడు ఎవడంటే రాహువే. అందుచేత జాగ్రత్తగా ఉండడం చాలా ఆవశ్యకతము. ఏది ఏమైనప్పటికీ కూడా స్థిరవారం పూట ఆ వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకోవడం, సోమవారం పూట శివారాధన చేసుకోవడం చాలా ఉత్తమం. మళ్ళీ మరో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.